హాయ్ అండి, welcome to LL kitchens. ఈరోజు sweet రెసిపీ చేద్దామండి. చాలా బాగుంటుంది ఇది, హెల్దీ కూడా. పల్లీలు nuvvulaladdu చాలా ఈజీగా చేసుకోవచ్చు, పాకమేమీ అవసరం లేదు. ముందుగా అయితే ఒక కప్పు పల్లీలు తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి పల్లీలు చాలా బాగుంటాయి తినేటప్పుడు. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటిని చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు nuvvulu, 7 యాలకులు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలి. ఈ లోపుగా పల్లీల మీద పొట్టు తీసుకుందాము. పల్లీలను ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటేనే ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. ఈ పొట్టు సపరేట్ చేసుకోవడం కోసం ఇలా హోల్స్ ఉన్న గరిటెను తీసుకుని అందులో వేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది పొట్టు అనేది. చాలా ఈజీగా పొట్టు అనేది సపరేట్ అయిపోయింది. ఒకటి రెండు ఏమన్నా పలుకులు పడ్డా కూడా మనం తీసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ టిప్ నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. పల్లీలన్నిటిని నేను రెండు భాగాలుగా అయ్యేటట్టుగా చేత్తోనే ఒత్తుకున్నాను. మీరు పూరి కర్రతోనే ఒత్తుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి నువ్వుల్ని తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల nuvvulu మాత్రం పక్కకు పెట్టుకున్నాను. కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పల్లీలు మాత్రమే వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. అప్పుడే బెల్లం అనేది నువ్వులకి బాగా పడుతుంది, మనకి laddu చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని వెడల్పాటి గిన్నెలోకి వేసుకుంటున్నాను. దాంట్లోకి nuvvulu, పల్లీలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్సీలో పట్టుకున్న మిశ్రమం అనేది ముద్దలు ముద్దలుగా ఉంటుంది కాబట్టి ఇలా చేత్తోనే స్మాష్ చేసుకోవాలి అన్నిటిని కూడా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవచ్చు. చాలా ఈజీగా వస్తాయి లడ్డూలు అనేది, ఏమీ కలపనవసరం లేదు. ఇక్కడ నేను కొలత ఎలా తీసుకున్నానంటే ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అంటే మనం ఎన్ని కప్పులు అయితే తీసుకుంటామో అన్ని కప్పుల్లో సగం బెల్లాన్ని తీసుకోవాలి. మీరు ఇంకా కొంచెం sweet ఎక్కువగా తినేటట్టయితే ఇంకొక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. మీకు పల్లీలు ఇలా ఇష్టం లేదంటే ఈ పల్లీలు కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు. కానీ ఇలా తినేటప్పుడు క్రంచీగా తగులుతుంటే బాగుంటాయని చెప్పేసి నేను ఇలా పట్టాను. చూసారు కదండి, లడ్డూలు కూడా మనం ఈజీగా చుట్టేసుకోవచ్చు. పాకం అనేది ఏమీ పట్టం కాబట్టి కుదురుతుందా కుదరదా అనేది ఏమీ ఉండదు, అందరూ ఈజీగా చేయొచ్చు. నాకు కొంచెం లాస్ట్లో ఒక laddu మంద పొడి మిగిలింది, అంతే అండి. ఎందుకంటే అది laddu చుట్టడానికి అవ్వట్లేదు. మీకు కూడా అంతే కొంచెం మిగులుతుంది, అది ఏమీ కాదు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి లడ్డూలు. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. ఈ laddu టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.